Hi hello friends, నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు మీకు బ్రిక్ ఇండస్ట్రీలో అక్కడ ఇటుక ఎలా తయారు చేస్తారో, తయారు చేసుకునే విధానం కూడా ఒకసారి చూపిస్తాను. చూడండి, ఈ ఇటుక బట్టి మాదేనండి. ముందుగా కాల్చక ముందు ఇటుక బ్లాక్గా ఉంటుంది, పచ్చి ఇటుక ఇదంతను. తర్వాత ఆ పక్కన ఉండే బట్టి ఉంది కదండి, కాల్చాక అలా తయారవుతుంది రెడ్గా. మాది లైట్ వెయిట్ ఇటుక. ఇదంతా ఓకే అండి మట్టిలో కలపడానికి. ముందుగా ఇటుక చేసే మట్టిని కలపడానికి బూడిదను లోడింగ్ చేస్తారు. వీటన్నిటిని కుండీలో వేసి మిక్సింగ్ చేస్తారు బాగా. ఈ విధంగా లోడింగ్ చేస్తారు జేసీబీతో ట్రాక్టర్ లోపలికి. ఇలా ఆ బూడిదని అక్కడ లోడింగ్లో చేశారు కాబట్టి ఇక్కడ కుండీలో అన్లోడింగ్ చేస్తారు. ఇదేనండి కుండీ. ఇందులో మట్టి, బూడిద మొత్తం అన్నీ వేసి మిక్సింగ్ చేస్తారు.
रुकने का बोल, आगे क्या हो रहा?
సిమెంట్తో కట్టి ఉంటుంది ఈ కుండీ.
ए।
ఈ విధంగా ఆ బూడిద అంతని లెవెల్ చేస్తారండి. తర్వాత మట్టిని కూడా ఇందులోనే అన్లోడ్ చేస్తారు. ఈ విధంగా ట్రాక్టర్తో తెచ్చి అన్లోడ్ చేస్తారు. కుండీ చాలా పెద్దది కాబట్టి మనుషులతో పని అవ్వదు, ట్రాక్టర్స్ ఉండాలి. ఇదంతా 14 లోడు మట్టి అండి. 14 లోడు మట్టికి 2 లోడ్లు బూడిద పడుతుందండి.
ఇటుక తయారు చేసే వాళ్ళందరూ ఒరిస్సా నుంచి వస్తారు, మన తెలుగు వాళ్ళు కాదు వీళ్ళందరూ. ఇదేనండి మట్టి ఇలా అన్లోడ్ చేస్తారు, లోడింగ్ అన్లోడింగ్ చేస్తుంటారు. ముందుగా ట్రాక్టర్లో వేసి ఇక్కడ లోడింగ్ చేస్తారు. మీకు ముందు చూపించాను కదా, ఆ విధంగా అన్లోడ్ చేస్తారండి. దాన్ని మొత్తం వాటర్తో నింపి వన్ డే అంతా ఉంచుతారు. మొత్తం మట్టి అంతా ముద్దలా మారేంత వరకు వన్ డే అంతా వాటర్లో నానబెడతారు. ఈ మట్టిని బూడిదని అంతటిని కలిపి ఈ విధంగా కొబ్బరి పీసు కూడా ఇందులో వేస్తారండి. ఊకను కూడా కొబ్బరి పీసు, ఊక, మట్టి, బూడిద వీటన్నిటినీ కలిపి వాటర్తో నింపి వన్ డే నానబెడతారు. ఈ విధంగా మొత్తం మనుషులంతా కలిపి లెవెల్ చేస్తారండి దాన్ని. వన్ డే నానాక ఇలా ట్రాక్టర్తో దాన్ని మొత్తం మిక్సింగ్ చేస్తారు. ఇలా బాగా మిక్సింగ్ చేయడం వల్ల ఇది కూడా లైట్ వెయిట్గా బాగా వస్తుంది. మినిమం 3-4 అవర్స్ అయినా సరే ఇలా మిక్సింగ్ చేస్తారండి. ఇలా బాగా మిక్సింగ్ చేయడం వల్ల ఇటుక కూడా చాలా స్ట్రాంగ్గా వస్తుంది. ఇది లైట్ వెయిట్ ఇటుక అండి, అందుకే ఇలా మిక్సింగ్ చేస్తుంటారు. ఇదిగోండి మీకు దగ్గరగా చూపిస్తున్నాను ఏ విధంగా మిక్సింగ్ చేస్తున్నారు అనేది.
బాగా మిక్స్ చేశాక ఈ విధంగా మట్టి తయారవుతుంది. దానిని అందులో కొందరు మనుషులు బయటకు ఇస్తారండి. ఆ మట్టిని ఇలా అచ్చు వేస్తుంటారు. మరి కొందరు ఆ అచ్చుని తీసుకెళ్ళి మరి కొందరు అచ్చుని బయటికి ఎండలో వేస్తారండి. ఇటుక ఎండడానికి బాగా ఎండ అవసరం పడుతుంది. ఈ విధంగా అచ్చును వేస్తారు. ఇదిగోండి, ఈ విధంగా వేస్తారండి అచ్చుని. ఇటుక తయారు చేయడానికి ఇంత ప్రాసెస్ పడుతుంది. ఇటుక పచ్చిగా ఉండేటప్పుడు బ్లాక్గా ఉంటుంది, ఎండాక రెడ్గా మారుతుంది. బొగ్గు అన్నీ వేస్తాం కదండి ఇందులో, అందుకే బ్లాక్గా మారుతుంది. ముద్ద చేసేటప్పుడు కూడా అందులో బొగ్గు కూడా వేస్తారండి, ఇది గట్టిగా స్ట్రాంగ్గా రావడానికి. ఇదేనండి తయారైన ఇటుక. దీన్ని తర్వాత కాలుస్తారు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా ఇటుక తయారు చేయడానికి చేసే మట్టి అండి. ఇదంతా స్టాక్ అండి, ముందుగా మనం ఉంచుకోవాలి. బట్టి దగ్గర సీసీ కెమెరాస్ కూడా ఉంటాయండి. ఇవన్నీ వాళ్ళు లేబర్ ఉంటారు కదండి, ఆ లేబర్ గురించి కట్టే ఇల్లు ఇవన్నీ. ఇటుక తయారు చేయడానికి కంపల్సరీ ఒక జేసీబీ మాత్రం ఉండాలండి, లోడింగ్కి, అన్లోడింగ్కి, ప్రతి పనికి కూడా. ఇటుక బట్టి దగ్గర కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి అక్కడ. ఇక్కడే భూలోకం గుడి కూడా ఉంటుంది ఆ సైడ్. ఈ విధంగా ఇటుక కాల్చాక ఈ విధంగా తయారవుతుందండి.
ఇటుక పేర్చేటప్పుడు అండి పచ్చి ఇటుకని ఈ విధంగా పేరుస్తారు. కాల్చడానికి ఈ బట్టీని రెడీ చేస్తున్నారు. ఎండాక ఇటుక మొత్తం ఎండాక ఇలా కాల్చడానికి ఇటుక బట్టి పేరుస్తారండి. మధ్య మధ్యలో బొగ్గును కూడా వేస్తారు కాల్చడానికి. ఇదేనండి బొగ్గు. ఈ బొగ్గు కటక నుంచి వస్తుందండి మనకి. ఇదేనండి బొగ్గు ఆడే మిషన్. కొంచెం పెద్ద పీసెస్ని చిన్న చిన్న పీసెస్గా చేస్తుంది. ఇదంతా పచ్చి ఇటుక, ఇదంతా కాల్చడానికి రెడీగా ఉంది. పక్కన ఉండేదే మా జొన్న. సాయంత్రం కదా, సూర్యుడు చూడండి ఎంత అందంగా ఉన్నాడు. జొన్న కూడా కోసే విధానాన్ని, ఆడించే విధానాన్ని మొత్తాన్ని మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. బ్రిక్ రెడీ అండి. కాల్చాక ఇలా తయారవుతుంది.